దొంగ బుద్ధి పాలించుకున్నారు కాదు కూతురింట్లో కూడా దొంగతనమేనా ఎవరు మేం కాదు మీరా దొంగతనమే ఉందిరా ఒక్కసారిగా తినలేక దాచుకుంటున్నాను అంతే ఈ సామానే మనం పెళ్లికి ఒట్టి చెల్లుతో వచ్చాం ఎన్నేంటి మిఠాయి ఈ మిఠాయి ఎందుకే అబ్బా తిన్న వరకు తింటాం మీ తావి కొట్లు అమ్ముకుంటాం వీళ్ళ వల్ల మన కొట్టు ముండం అయ్యలేదు ఆహా మూడుకు తగ్గ పెళ్ళామండి ఈయన తినడానికి దాస్తే ఆవిడ అమ్మకం వరకు వెళ్ళిపోయింది ఆది దంపతులు నువ్వు నోరు మూసుకో ఈ ఆలోచన అయితే బ్రహ్మాండంగా ఉంది కానీ నలుగురు చూసి మొగాన కాండ్రించి ఉమ్మేకు ముందు ఎన్ని సర్దుకుని వెళ్ళిపోవడం బెటర్ అబ్బా మీరు ఊరుకోండి కనీ పెంచిన కూతుర్ని అత్తారింట్లో వదిలిపెట్టేటప్పుడు ఎలా మసలు కావాలో చెవులు వేసిపోవద్దు అయితే త్వరగా దిగులు అమ్మాయి అమ్మాయి అమ్మా లలిత చూడమ్మా మేము బయలుదేరుతున్నాం మీకు పెళ్లి చేసి మా బాధ్యత తీర్చుకున్నాం ఇక మీదట నీ భర్తే నీకు దైవం పతియే ప్రత్యక్ష దైవం బాబాయ్ ఏమైంది ఏడు పడుతుంది గట్టుకు లాగరా ఎందుకంటే పులుసు పతియే ప్రత్యక్ష దైవం అంటుంటేను హుండాయి పని అయిపోయింది చెప్పే నాలుగు మాటలు జాగ్రత్తగా చెవులో వేసుకో ఏ విషయానికైనా తలూపటం కానీ సర్దుకుపోవటం కానీ చేయకూడదు సతీ సావిత్రిగా పోజు కొట్టే మీ తోటి చూడు దాంతో ఎడ్డమంటే పెడ్డమనాలి అమ్మాయి లలిత అంటే ఏమే లక్ష్మి ఇలా రామ్మా అంటే ఏ నీ కాళ్ళు పడిపోయాయా నువ్వు వంట గదులు అడిగి పెట్టకుండానే అది చేసిన ప్రతి వంటకు వంకలు పెట్టాలి మీ ఇద్దరి మధ్య గొడవలు సర్దలేక మీ ఆయన వేరంటి కాపురం పెట్టాలి అతను నీ మాట వినకపోతే అతను గదిలోకి వచ్చినప్పుడు అలా ఎండబెడితే ఇలాంటి మొగుడైనా దిగొస్తాడు దాని ఉదాహరణ నేనేనమ్మా ఆ గిన్నెలో ఉంగరాలు గొలుసులు అన్ని పెట్టి పంపించు ఇంట్లో సామానంతా లక్ష్మి తన పుట్టింటికి తీసుకెళ్తుందని మీ ఆయన దగ్గర గొడవ పెట్టు చాలెన్నోర్మే ఊరుకున్న కొద్దిగా రెచ్చిపోతున్నావు నీలాగ ప్రతి తల్లి కూతురికి ఇలాంటి ఉపదేశాలు ఇస్తే కాపురాలు కూలిపోతాయి లలిత నిన్న అమ్మని పిలవడానికి సిగ్గుగా ఉంది నిన్ను నేనే కాదు దేవుడు కూడా మార్చలేడు నీ నీడ పడితేనే పచ్చి గడ్డి కూడా భంగు నిన్ను నేను జన్మలో మార్చలేను నీకే కాదు నాన్న కూడా చెప్తున్నాను ఈ నుండి ఇల్లు నాది ఈ ఇంటి మంచి చెటను కష్ట సుఖాలు నావే ఈ ఇంటి శత్రువులు నాకు శత్రువులే అర్థమైందా మీరు నన్ను మర్చిపోండి కన్నమమ్మకారం అంటూ కాకమ్మ బృందం మళ్ళీ ఇంటికి రాకండి అంతగా నన్ను చూడాలనిపిస్తే సబుడ్ చేయండి నేను వస్తాను వెళ్ళండి మూట కట్టుకున్న తీసుకుని బయటకు నడవండి మీ చెప్పుడు మాటలతో నన్ను ఇంట్లో ఒక దోషం చేయాలని ఎప్పుడు ప్రయత్నించకండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి నోటితో చెప్పింది సాలకా పోలీసు చెప్పు చెప్పుతో సమాధానం చెబుదామని ఆ చెప్పు కోసం లోపలికి వెళ్ళిందేమో చూసారా ఇది నా కూతురేనా నా కడుపునే పుట్టిందా తల్లిని పట్టుకుని ఎన్ని అనరాని మాటలు చూసారా నాకు అదే డౌట్ గా ఉంది జరిగిందా అని ఏమే చెప్పు సచ్చి సచివర్ తేడుస్తుంటే రంగ మొగుడు వచ్చి గొంగ పట్టుకొని లాగే అట్ట అట్టా ఉంది మీ కథ పదండి అక్క నేను మాట్లాడుతాను చెప్తావా ఏంటమ్మా ఈ ఇంటికి నేను ఎవరిని కోడలివి అంతేకాదు నీకు తోటి కోడల్ని అన్నిట్లోనూ నాకు హక్కులున్నాయి అవునా అవును అలాగే ఇంటి బాధ్యత కూడా నా మీద ఉంది కదా నాకు ఏ పని చేయనివో పొద్దున్న నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు అన్ని పనులు నువ్వే చేస్తే మరి నేనేం చేయాలి విజయ్ వెనకాలే ఉండి అతనికి ఏం కావాలో చూసుకోవాలి అలాగే నువ్వు వెళ్ళి నీ శ్రీవారితో కబురులు చెప్తూ ఉండు మిగతా పని నేను చేస్తాను నీ బావగారితోనా ఆయన దర్శనమే నాకు దొరకదు ప్రజల కోసం అహర్నిశలు తిరిగే ఆ పాదాలు ఉదయం లేవగానే చూస్తాను మళ్ళీ రాత్రి ఏ వేళకు అంతే అక్క అవునమ్మా ప్రతి ఆడది దేవుడు లాంటి భర్త కావాలని కోరుకుంటుంది కానీ నిజంగా భర్తే దేవుడైతే భరించడం కష్టం నేను సగటు ఆడదాన్ని అనుక్షణం భర్త చుట్టూ తిరగాలి అనురాగపూరితమైన వారి మాటలు వినాలి అని నా ఆశ అందుకు నేను పెట్టుబట్టలేదు కనీసం నువ్వైనా నీ భర్తకు దగ్గరగా ఉండాలని నా కోరికమ్మా వెళ్ళు నేను ఇలా పని నీ మీద వదిలిపెట్టి నా భర్త వెనకాలే పడి తిరుగుతుంటే బావగారు నా గురించి ఏమనుకుంటారు వారికి నా మీద ఏ రకమైన దురభిప్రాయం కలగకముందే నాకు సగం పనప్పజెప్పు సగమే కర్మ పూర్తి పని అప్పగిస్తాను తోటి కోడలిగా కాక తోడబుట్టిన చెల్లిగా నువ్వు ఇంటికి వచ్చాక ఇక నాకెందుకీ బాధ్యత ఇవన్నీ నాకొద్దు పని నాది పెత్త అంతే చేసే వాళ్లే పెత్తనం కూడా చేయాలి మొత్తం బాధ్యత తీసుకోవాలి ఇది నీ ఇల్లు నువ్వేం చేసుకుంటావో చేసుకో ఎవరి గురించే నీ ఎందుకు ఇలాంటి కబుర్లతో కడుపు నిండుతుందా మరి అలాంటి కబుర్లతో కడుపు నిండుతుందమ్మా సిగ్గు నాకే కాదు మా యజమానికి మా అమ్మగారికి మా ఇంట్లో ఎవ్వరికి సిగ్గులేదు మీ యజమాని ఊర్లో లేడా ఊళ్ళో ఉంటే నీ కోసం కబుర్ ఎందుకు పెడతానమ్మా ఇదిగో హార్లిక్స్ ఇది వాడు సన్నగా ఉన్నావు కదా బాగా లావవుతావు ఇదిగో సబ్బు ఇది పరమ రుద్దు రుద్దితో మంచి వాసన వస్తుంది ఇదిగో కాల్గట్టు ఇది బలక వాడు లేకపోతే కంపు వస్తుంది ఇది తీసుకో ఇది తీసుకో ఇది కూడా తీసుకో చెత్తరా అంట చెత్తరా అండి అది ఇదేంటి జడలా చిక్కిపోయింది నేను ఇచ్చిన కేసీవర్తన్ వాడటం లేదా కావాలంటే తీసుకో ఇంకా నాలుగు ఇవ్వరా ఇవ్వరా బేరాలు లేకపోయినా సరుకు తగ్గిపోతుంది గల్లా పెట్టులోకి డబ్బులు రావట్లేదు ఆలోచిస్తున్నా కారణం ఇదన్నమాట కేసీవర్తన్ ఇస్తానన్నా నా వదలనాన్ని నేను ముద్దు పెట్టుకుంటాను ఏమైనా చేసుకుంటాను సిగ్గెందుకు ఏమండి అంతేనా పగలు రాత్రి నీకు ఇంకేం పని లేదా అవును అసలు చాలా ముఖ్యమైన పనే ఇది పెళ్ళయ్యాక పెళ్ళాన్ని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకూడదట ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో లేచారు అనుకో నా గురించి తప్పుగా అనుకుంటారు చూడు పిన్నమ్మా పాడు పిల్లడు అని పాటలు పాడతారు ముందు నా నోరు తీపి చేయవా తీపి చేస్తే వదిలి పెడితేవా అలా లా నన్నా లిప్ అబ్బా బుద్దిస్తావనుకుంటే సోసేస్తావేంటి ఎసరు మరిగిపోతుంది టై చేసి నన్ను వదులు ఎసరు కంటే నేను ఎక్కువ మరిగిపోతున్నాను నాకైతే అదే ఎక్కువ వదులు వదులు వదలను పెళ్ళయ్యా కూడా షరతులు పెడుతున్నావా అన్ని నీకు నీ బాబుద్దులే వచ్చాయి నిజమే నా గురించి జనమంతా అలాగే అనుకుంటున్నారు మీ ఇద్దరు అన్నదమ్ముల్ని దమ్ముల్ని పిడగొట్టడానికి వచ్చానని స్వర్గం లాంటి ఇంటి నరసంగా మారుస్తానని కనకై కూతురుగా నాకు అంత చెడ్డ పేరుంది ఈ ఇంటి కోడలుగా చెడ్డ పేరు పోగొట్టుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అంతేకాని పగలు రాత్రి నీ చొక్కా పట్టుకుని తిరుగుతుంటే జనం అనుకునే మాటే నిజమని అక్క బావా అనుకోరు అవును విజయ్ ఊర్లో అందరూ అనుకుంటున్న మాటలు నిజం కావని నేను ఇంటికి తగ్గ కోడల్లేనని అక్కా బావక నమ్మకం కలగాలి ఆ నమ్మకం కలిగించాల్సిన అవసరం నాకే కాదు నీకు కూడా ఉంది విజయ్ స్వర్గం లాంటి ఇల్లు మన ఇద్దరి వల్ల నరకంగా మారకూడదు అమ్మా ఎసరు మరిగిపోతుంది ఇప్పుడే వస్తాను బావుగారా ఆనందం ఆవిరైపోతుంది నువ్వు ఇంటి కోళ్ళవి మాత్రమే కాదమ్మా కూతురు కూడా ఏళ్ల తరబడి సంతానం కోసం ఎదురు చూస్తున్న మాకు దేవుడు నీ రూపంలో కూతుర్ని పంపించాడు మాకు పిల్లలు నేను లోటు తీర్చాడు వెయ్యేళ్ళు సుఖంగా వర్తింది నేను చెప్పింది ఏమిటి నువ్వు చేస్తున్నదేమిటి నా మాట వినవా నీ మాట నేను వినకపోవడం ఏంటక్క వింటున్నట్టు నాటకం ఆడుతున్నావు విజయ్ అవునా విజయ్ ఎప్పుడు నేను తన దగ్గరే ఉండాలంటాడు ఎలా కుదరాలి భర్తకు ఆనందం పనిచం ఆడదాని మొదటి బాధ్యత సరే ఒక పని చేద్దాం నాలుగు రోజుల పాటు ఏదన్నా ఊరెళితే నువ్వు అన్నట్టు భర్తతో ఆనందంగా గడపచ్చు అలాగేనమ్మా మీ బావగారితో చెప్పి ఏర్పాటు చేయిస్తాను వెరీ గుడ్ వాళ్ళ సంతోషం కంటే మనకు కావాల్సిందే ఉంది ఇవాళ ఏర్పాటు పూర్తి చేయిస్తాను విజయ్ విజయ్ నువ్వు పది రోజుల పాటు మీ ఆవిడని తీసుకుని మీ ఇష్టం వచ్చిన తోట షికారులు ఇవాళ బయలుదేరు ఓకే విజయ్ అన్నకు తగ్గ తమ్ముడివి చెప్పగానే బయలుదేరుతున్నావు డబ్బు అన్నం కాక ప్రేమ తిని బ్రతుకుతారా ఇదిగో పదివేలు ఈ డబ్బులో మళ్ళా తీసుకొచ్చావో నడ్డి విరిగిపోతుంది జాగ్రత్త తీసుకో వదలాను ఆ సర్లే కాని ఇదిగో పదివేలు అన్నయ్య ఇచ్చాడు నేను రాను ఏ ఎందుకని నేను రాను వదిన సర్లే వాళ్ళతో పెట్టుకుంటే మనం కి వెళ్ళినట్టే ఎందుకని అన్నయ్య రాందే వదిన ఇల్లు కదలదు ఆయన కూడా రావాల్సిందే అందుకే ప్రోగ్రాం పెట్టింది అన్న వదిన మనతో వస్తారా రప్పించాలి ఇద్దరిని ఒకే గదులు పెట్టి తాళం వేయాలి ఇద్దరినీ ఒక గదులనా ఎందుకు డిగ్రీ ఎగ్జామ్ నువ్వే కాపీ కొట్టావా డిగ్రీ ఎగ్జామ్ లో ఇలాంటి అర్థమైతే వాళ్ళని వాళ్ళందరం చెప్పు నేను చెప్పను నాకు సిగ్గు నువ్వే చెప్పు అంటే నేను నా సిగ్గులు అందరినీ అది కాదు నువ్వైతే కాదు నువ్వే చెప్పాలి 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 ఏమిటా ఎలా పడ్డావు ముఖానికి ఏమిటి ముఖాన ఏముంది ఇదా ఇది కొబ్బరి పచ్చడి లలిత రుచితో మనిచ్చింది నాలుగుతో కాకుండా ముఖంతో రుచి చూస్తున్నావురా నువ్వు థ్యాంక్ యూ వదిన ప్రయాణం ఎప్పుడు వదినప్పుడంటే అప్పుడే ప్రయాణానికి వదినకి సంబంధం ఏమిటో వదిన రాందే లలిత ఎవరు రాదట తనకి భయం అట నువ్వు ఉన్నావు భయమే ఉంది ఏమ్మా లలిత మీ ఇద్దరం వచ్చినా మళ్ళీ మీ అక్క ఎందుకు తోడుంటారని అవునవును వదినస్తే బాగుంటుంది రాందే అక్క మాత్రం ఎలా వస్తుంది అక్క రాకపోతే నేను వెళ్ళను నేను ఎక్కడికి రాలేనమ్మా ఊళ్ళో బోల్ పనులున్నాయి మీ బావగారికి అమ్మా మీరు వెళ్ళండి కుదరకపోతే మేము మానేస్తాం మా అదృష్టం ఎంత అనుకుంటాం అంత ఎందుకులే అమ్మా ఎందుకులేలిత అందరం కలిసే వెళ్దాం